హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చింతపండుతో పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో చెప్తాను, పూర్తిగా చూ చూడండి. ఈ విధంగా చేసుకోండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక రెండు గ్లాసులు రైస్ వేసుకుందాము. ఇంకా టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుందామని నేనైతే నార్మల్ రైస్ చేస్తున్నాను, బాస్మతి రైస్ చేయలేదు. నార్మల్ రైస్తో కూడా చాలా బాగా చేసుకోవచ్చు. చూడండి, ఇంకా నేను బాగా వాష్ చేసుకున్నాను రైస్ అనేది. ఇంకా మనం ఏ గ్లాస్తో అయితే రైస్ వేసామో అదే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుందామండి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఏ గ్లాస్తో అయితే వేస్తున్నా అదే గ్లాస్తో నేను వాటర్ వేస్తున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకోండి. ఇంకా వాటర్ వేసుకున్నాక చిటికెడంత ఆయిల్ వేసుకుందాము. ఇంకా చిటికెడంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుని కొంచెం టేస్ట్ అనేది బాగా వస్తుందని. నూనె ఎందుకు వేస్తున్నామంటే పొగ్గకుండా నూనె వేస్తున్నాము. ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేశాక ఇంకా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసామండి. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు విజిల్ వరకు వచ్చేంత వరకు మీరు ఉడికించుకోండి. విజిల్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల తర్వాత విజిల్ తీయండి. చూడండి, రైస్ అనేది ఇలా బాగా కుక్ అయి ఉండాలి. చూడండి, ఈ విధంగా మీకు అన్నం అయిందంటే మీకు చింతపండు పులిహోర చాలా బాగా చేసుకోవచ్చు. అంత మెత్తగా కాకుండా అంత ఉడికి ఉడికినట్టు కాకుండా ఇలా ఈక్వల్గా ఉడికింది కదండి. ఇంకా మనము చల్లార్చుకోవాలి. ఒక ఒక బౌల్లో తీసుకొని చల్లార్చుకోండి. ఇంకా మనం చింతపండు నానబెట్టుకుందామండి. ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ అంత సైజ్ నేను చింతపండు తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత చూడండి, చింతపండు అనేది బాగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం దాంట్లో ఉన్న జ్యూస్ అంతా తీసేస్తాము. పిప్పి ఈ విధంగా మెత్తగా పిసుకొని చింతపండు వేస్ట్ అంతా తీసేయండి. చూడండి, ఈ విధంగా చేసుకోండి. నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చింతపండు ఇలా బాగా గట్టిగా పిండేసి దాంట్లో ఉన్న రసం అంతా తీసేయండి. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా మనం పెనం పెట్టుకొని two to three tablespoons వరకు ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక మనకు కావాల్సిన తగిన సాసవులు, తగినన్ని జీలకర్ర, తగినన్ని శనగింజలు వేసుకుందాము. ఒక పది నుంచి పదహైదు. ఇంకా శనగబాయలు నానబెట్టుకొని ఒక పది నిమిషాలు తగినన్ని వేసుకోండి. ఇవన్నీ బాగా వేగాక ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా వేగనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మనం ఒక ఆనియన్ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ వేసుకుని చిట్ చిట్కడంత కరివేపాకు, ఇంకా వట్టిమిరపకాయలు నాలుగు నుంచి ఐదు వరకు వేసుకుందాము. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చిట్కడంత పసుపు వేసుకుందాము.
ఇంకా అలానే చిటికెడంత అల్లం పేస్ట్ కూడా వేసుకుందామండి. అల్లం పేస్ట్ అది మీ ఆప్షను, లేదంటే తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చు. ఇంకా పసుపు వేసాక ఇంకా మనం ఇప్పుడు చిటికెడంత అల్లం పేస్ట్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది చూడండి, నేను మీకు ఫ్రై చేస్తున్నది కనపడుతుంది కదా. ఇంకా మనం చింతపండు జుజ్జు తీసుకొని ఇవన్నీ వేగాక చూడండి ఈ చింతపండు జుజ్జు అనేది వేసుకుందాము. నిదానంగా వేయండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇంకా ఈ చింతపండు జుజ్జు వేసాక బాగా ఇదాన్ని వాటర్ అనేది ఇమిరిపోవాలి, చిక్కబడాలి, బాగా పలసగా ఉండకూడదు. అలానే తగినంత కొత్తిమీర కూడా వేసుకుందాము, ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి ఇప్పుడు ఇలా వేస్తే. ఇంకా బాగా కలపండి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంక ఇప్పుడు మనం చిటికెడంత ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్ చేయండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడు మనం వేసుకోవచ్చు. ఉప్పు అయినా లేదంటే కారం అయినా వేసుకోవచ్చు తగినంత. ఇలా బాగా కలపండి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు, బాగా చిక్కబడేంత వరకు ఉడికించుకుందాము. చూడండి ఈ విధంగా చిక్కబడాలి, ఇంకా చిక్కబడాలండి. మీకు ఇది కొంచెం చింతపండు ఎక్కువ అని అనిపించింది అనుకో, పక్కన బౌల్లోకి తీసుకొని మీరు కూర లేనప్పుడు ఇలా మనం పులిహోరలాగా కలుపుకొని అయినా తినచ్చు. ఇంకా మనం ఇది బాగా వేగాక శనగింజల పొడి వేస్తున్నానండి. మామూలు నార్మల్ శనగింజలు వేయించుకొని పొడి చేసుకొని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఇంకా చిక్కబడింది. ఇంక ఇలా బాగా ఉడుకుతూ ఇలా చిక్కబడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. కొంచెం సేపు అయ్యాక చూడండి ఆల్మోస్ట్ చిక్కబడిపోయింది. నేను కొంచెం తీసానండి, నాకు కొంచెం ఎక్కువ అనిపించింది కాబట్టి ఎక్కువగా చేసుకున్నాను. మీకు కావాలంటే తక్కువ కూడా చింతపండు నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇంకా మనం ఏదైతే ప్రెషర్ కుక్కర్లో రైస్ చేసుకున్నామో ఆ రైస్ అనేది ఇప్పుడు ఆ పోపులో వేసుకుందాము. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకుని అయినా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూ ఉండండి, అన్నంకి బాగా పులుపు పట్టేలాగా కలపండి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు. చూడండి నేను ఇంకా ఈ విధంగా కలుపుకొని మీరు కూడా అంతా కలిసేటట్టుగా ఉంటలు లేకుండా బాగా. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయే లేవో టేస్ట్ చేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువగా ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇంకా మనం టేస్ట్ చేసాము. టేస్ట్ చేశాక ఎలా ఉంది అనేది చెప్పండి మా కామెంట్ రూపంలో. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చింతపండు పులిహోర ఎప్పుడైనా ఫెస్టివల్ కూడా చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.